ఓకే, చూస్తున్నారా? ఇది వేరే, ఇంక ఇది ఇంకో నెక్స్ట్ పైనాపిల్. ఇది దీని ఏంటంటే ముళ్ళు లేదు, చూస్తున్నారా? ముళ్ళు లేదు, ముళ్ళు లేకుండా ఉంటుంది ఈ పైనాపిల్. చూడండి, ఇది చూడండి, ఎక్కడ కానీ ఎక్కడ కానీ ముళ్ళులు ఉండవు. చూస్తున్నా, ముళ్ళులే లేదు. ఇది వచ్చి వేరే ఇంకో ఇంకో రకమైన పైనాపిల్ అనమాట. నేను ఇందాక చూపించా కదా, అది వేరే పైనాపిల్, ఇది వేరే పైనాపిల్. దీనికంతా ముళ్ళులు ఉండవు, ఇది ముళ్ళు లేని పైనాపిల్. సో ఇది మొత్తం చాలా ఉన్నాయి. ఓకేనా? ఇది కూడా ఏంటంటే అప్పుడందా కట్టకల్లా పరిక ఈడ ఉండు అది.
ഉം.
సో చూస్తున్నారా, ఇది పైనాపిల్. ఓకే, ఈ సైడ్ చూద్దాము. ఈ సైడు ఏం లేదు. ఓకేనా? అక్కడ ఒకటి
ആ പോയതാ.
పోయలే
ഉം. ഇത് മയിൽ ആക്രമിച്ചു.
చూడండి, ఇదంతా పైనాపిల్. సో ఇది ముళ్ళు లేని పైనాపిల్ అంటారు కదా, అదన్నమాట ఇది. ఒక బాతు చూస్తున్నారా? దో ఇది మొత్తం పైనాపిల్.
അതിന് മണ്ട എടുത്തുക്കളാ.
పైనాపిల్ ముళ్ళు లేదన్నమాట దీనికి. ఇది పైనాపిల్. డింగుటిక్ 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 డింగుటిక్. ఇదో చేట, ఇది పచ్చాలు వేంటల్లా
എടുത്തോ എടുത്തോ എടുത്തോ. പഴുക്കും പഴുക്കും.
ఏదో എനിക്ക്
കറി വെക്കാമല്ലോ, നാട്ടിൽ കൊണ്ട് കറി വെക്കാൻ എനിക്ക്.
ആ కర్రీ ఒక അറിയില്ല, ഇനൊന്നും ചെയ്യണ ఇది పలుత తిన్నా మాత్రం అడిగి నమ్మకి.
ഉം.
ఓకే, ఇది చూస్తున్నారా? ఇది ముళ్ళు ఉంది దీనికి, ముళ్ళు ముళ్ళు ఉండే పైనాపిల్ ఇది. చూస్తున్నారా? ముళ్ళు చూడండి, ముళ్ళు ఉంది పై పైనాపిల్. సో దీనికైతే ముళ్ళు ఉంది అనమాట. ఓకేనా? సో ఇది ఈ పైనాపిల్ ముళ్ళు ఉండే పైనాపిల్. చూడండి, సూపర్ కదా, మంచి పైనాపిల్.
അത് മുള്ളില്ലാത്ത രണ്ട്
ఇది ముళ్ళు ముళ్ళు లేని పైనాపిల్. ఇది ఇది ముళ్ళు ఉండే పైనాపిల్. సో ఇది మాత రెండు రకాలు, రెండు వెరైటీ ఉండే పైనాపిల్. ఇప్పుడు ఆ సైడ్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. సో చూస్తున్నారా, ఇది ముళ్ళు లేని పైనాపిల్. అలే ముళ్ళు లేతలే
ഉം.
లేచిపోతుంది ముందుకి. సో ఇది ముళ్ళు లేని పైనాపిల్, ముళ్ళు లేకుండా ఉండేది ఇది పైనాపిల్ అనమాట. ఆడనే కదా ఎలా కదా.
పైనాపిల్ ముళ్ళు లేని పైనాపిల్ చూడండి ఈ విధంగా ఈ తోట అంటే ఇంకనే చూడండి. సో ఈ విధంగా అన్నమాట పైనాపిల్, కేరళలో నేచురల్ పైనాపిల్, ఎటువంటి మందులు లేవు, ఇంగ్లీష్ మందులు లేకున్నా పండించే నేచురల్ పైనాపిల్. ఫ్రెండ్స్ ఎవరికన్నా కావాలన్నా కానీ ధైర్యంగా రాండి, నేను తీస్తాను, ఎటువంటి డబ్బులుగా లేదు.
ഇതാ
ఇంకా ఉంది, అయిపోలేదు అండి. నేచురల్ కేరళ నేచురల్ పైనాపిల్ దా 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 చూస్తున్నారా? సో ఈ విధంగా ఉన్నాయి అన్నమాట కేరళలో నేచురల్ పైనాపిల్ అనేది. ఓకే, ఇది ఇన్ని కూడా ఉంది సార్. ఇది పచ్చ, ఇది కొంచెం పచ్చగా ఉంది.
ഉം.
ఓకేనా, ఇదిగా మాగుతుంది. ఓకేనా,
ഇത് കേരളത്തിൽ കറി വെക്കാറുണ്ട്.
కేరళలో దీన్ని ఏంటంటే ఇది పచ్చగా ఉంటే కూర చేస్తారండి. ఓయ్ పైనాపిల్తో కూర చేస్తారు తెలుసా మీకు? ఈ విషయం తెలుసా తెలీదు? పైనాపిల్తో కేరళలో కూర చేస్తారు. ఆ కూర ఏ విధంగా చేస్తారని కూడా అంటే తెలుసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి, నేను ఆ కూర కర్రీ ఏ విధంగా చేస్తారో నేను చెప్తాను. సో ఇదన్నీ మొత్తం తీసుకొని బ్యాగులు వేసుకున్నాం. నేను ఇది కాంచి బ్యాగ్ ఎదుగుతే మొత్తం ఇచ్చి ఇచ్చి దీన్ని వేస్తున్నాను.
അറുത്ത് കളയുന്നതല്ലേ എടുക്കണ്ടേ?
అలా ఆడిందా ఎదుక
ആ,
അങ്ങനെ വാ
ഇവിടെ നിന്നോ, ഇവിടെ ആയിക്കോട്ടെ, ഇവിടെ വെട്ടമുണ്ട്.
എവിടെ ഇവിടെ
ഉം, മറിച്ചങ്ങോട്ട്.
ఓనా ఓనాక్యా
ഉം.
చూస్తున్నారా? పైనాపిల్ కేరళ పైన వా స్మెల్ సూపర్గా ఉందండి. ఓయ్ స్మెల్ వేరే లెవెల్లో ఉంది. ఓకే, మొత్తం ఇప్పుడు ఎత్తి ఎత్తి దీంట్లో కేద్దాం. ఇలా తింటే దో కేరళ నేషనల్ పైనాపిల్. ఓకే, ఎటువంటి మందులు లేకన్నా, ఎటువంటి మందులు స్ప్రేలు ఏం లేకన్నా నేచురల్ పైనాపిల్ అంటే ఇదే అనమాట. ఓకే చూడండి,
చూశారు కదా కేరళలో ఒక ఫారెస్ట్లో పైనాపిల్ అనేది ఎలా కోసాను. సో లాస్ట్ వీడియోలో ముళ్ళున్న వీడియో పెట్టాను, ముళ్ళు లేని పైనాపిల్ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేశాను. ఓకే, సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మన ఛానల్స్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ Kerala J C B operator Yugandhar.
దొరికింది.
Okay అండి, సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.